Audio Jungle.
ఈనాటి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్కు సంబంధించి సభాధ్యక్షతలు వహిస్తూ ఉన్న సీనియర్ జర్నలిస్ట్ సోదరులు సతీష్ కుమార్ గారు, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన గౌరవ సహచర శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా సోదరులు బస్వ పున్నయ్య గారు, మిత్రులు చంద్రశేఖర్ గారికి, రాష్ట్ర కార్యదర్శి మా సోదరులు రఘు గారు ఉపాధ్యక్షులు, అదేవిధంగా రాజశేఖర్ గారు మరి ఉపాధ్యక్షుల వారికి, మా మిత్రులు రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కౌన్సిల్ చైర్మన్కు సంబంధించిన ప్రకాష్ రెడ్డి గారు, రాజ్బాబు గారు జిల్లా లైబ్రరీ కమిటీ చైర్మన్ గారు, వేదికపై ఆశీనులైన ఇతర సీనియర్ జర్నలిస్ట్ సోదరులకి, వేదిక అటువైపున్న సీనియర్ జర్నలిస్టులు, మరి జర్నలిజం నమ్ముకొని చాలామంది యువకులు కూడా వారి ప్రొఫెషన్ పరంగా వచ్చిన మిత్రులందరికీ, మరి ఇక్కడ నిర్వాహకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మీరందరూ క్షమించాలా, ఈరోజు అత్యవసరంగా, ఎందుకంటే చాలా గత సంవత్సరం అక్టోబర్లో తీసుకున్న అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి గారిది. సో వారు ఈరోజు బీహార్లో ఉన్న తరుణంలో వారు వెళ్ళలేక నేనే కంప్యూటర్కు సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ప్రారంభోత్సవం చేయటం జరుగుతూ ఉన్న సందర్భంలో మా ఎమ్మెల్యే గారికి అడిగిన చెప్పిన 3 గంటల తర్వాత అయితే వస్తా అని చెప్పండి వారికి అని. ఈరోజు దానికి ఆలస్యమైనందుకు మీరు అందరూ కూడా మన్నించాలని నేను కోరుతాను. మరి జర్నలిస్ట్ సోదరులందరికీ సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు, వృత్తిపరంగా చాలా గౌరవప్రదమైన వృత్తి ఇది. ఫోర్త్ ఎస్టేట్గా మనం అందరము దీన్ని పిలుచుకుంటాం. ఈరోజు జ్యుడిషియరీ ఒకవైపు అయితే, ఎగ్జిక్యూటివ్ ఒకవైపు అయితే, మరి అదేవిధంగా పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కు సంబంధించిన ఒకవైపు అయితే, మరి నాలుగో స్తంభంగా నిలిచిన ఈ జర్నలిజం దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం రాకముందు మరి మీ గొంతు స్వాతంత్రం గురించి ప్రతి ఒక్కరి గొంతు వినిపించేది. మహాత్మా గాంధీ గారు కూడా మరొక పత్రికను స్థాపించి ఒక జర్నలిస్ట్గా వారి గొంతును వినిపించారు. సో అంత గొప్ప చరిత్ర కలిగిన మీ ప్రొఫెషన్, దానికి సంబంధించి ఆనాడు పెద్ద నాయకులు స్వాతంత్రం గురించి పోరాటం చేసిన అనేక మంది వారి గొంతును ప్రజల వద్దకు చేర్చడానికి, ప్రజల్లో ఒక స్పందన తీసుకురావడానికి, ప్రజల్లో ఒక మార్పు తీసుకురావడానికి పెద్ద ఎత్తున జర్నలిజంకు సంబంధించిన పత్రికలన్నీ కూడా ఉపయోగపడ్డాయి. దాని తదుపరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి క్రమేణా చూస్తూ వస్తూ ఉన్నాం.
ఈ యొక్క మూడవ మహాసభలకు అధ్యక్షత వహించినటువంటి సోదరుడు సతీష్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర IT industrial శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ ప్రకాష్ అన్న గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు రాజబాబు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య గారు, రాష్ట్ర నాయకులు రామచందర్ గారు, దయాసాగర్ గారు, చంద్రశేఖర్ గారు, రఘు గారు, రాజశేఖర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మరి సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంజీవరావు మరి ఇతర కళాకారుల బృందానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, పత్రికా సంఘాలు ఎన్ని ఉన్నా సమస్య ఒక్కటే. మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఎస్డిఎఫ్లకు వెళ్ళి మేము రాగానే 35 లక్షల రూపాయలు నిధులు వాళ్ళ భవనం కొరకు ఏదైతే మంజూరు ఇచ్చాం, స్థలము జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి చాలా దిక్కుల స్థలం కూడా చూపెట్టాం. ఆ స్థలాన్ని వారికి జిల్లా ఉమ్మడి పత్రిక ఏదైతే ప్రెస్ సంఘం అది ఒకరు ఉంటారు, ఒకరు పోతారు. ఆ బిల్డింగ్ మాత్రం మీడియా సమావేశాలు పెట్టుకోవడానికి ఉంటుంది కనుక ఆ స్థలము ఇప్పివ్వవలసిందిగా మీ ద్వారా మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇండ్ల స్థలాల సమస్య మరి గౌరవ మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య, ఆ సమస్య కూడా పరిష్కార మార్గము మరి చూసే కొరకు మేమంతా కూడా మీకు సహకరిస్తామని సందర్భంగా మీకు తెలియజేస్తూ, పత్రికలు వాస్తవాలను ఇంకా కూడా వెలికితీసి ప్రజల పక్షాన ఉండే విధంగా, పత్రికలు అంటే ఒక గౌరవాన్ని పెంచుకునే విధంగా, మరి అదేవిధంగా ప్రజల కొరకు, ప్రజా సమస్యల కొరకు అనునిత్యం పాటుపడుతున్నారు.